ఈరోజు వచ్చేసి నేను మీకు కంప్యూటర్ వర్క్ది 3D blouses అయితే చూపించబోతున్నానండి. అవి కూడా వెల్వెట్ క్లాత్ పైన. ఒకసారి చూడండి ఎంత బాగుందో. బ్లాక్ కలర్ పైన వర్క్ అంతా కూడా మనకి ఇలా మల్టీ కలర్తో వస్తుంది. అలాగే మనకి ఫ్లవర్స్ వచ్చేసి 3D flowers. ఇది వచ్చేసి మనకి హిప్ బెల్ట్కి వస్తుందండి. దగ్గర నుంచి చూపించాను. ఇవన్నీ కూడా మనకి హిప్ బెల్ట్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్యాక్ రౌండ్ నెక్కే వస్తుంది అనమాట. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా కరెక్ట్గా సరిపోయేటటువంటి డీప్ నెక్ అనమాట. అండ్ అలాగే ఫ్రంట్ వచ్చేసి ఇలా క్రాస్గా వస్తుంది. మల్టీ కలర్స్గా ఉన్నాయి కాబట్టి మనకి ఇది ఏ శారీస్ మీదకైనా కూడా ఫుల్గా మ్యాచ్ అయిపోతుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఎంత బాగుంది కదా ఇది. స్లీవ్స్ ఒక ట్రీ లాగా వచ్చింది అనమాట. చిన్నది ఒక ఫ్లవర్ వాజ్ లాగా వచ్చింది. ట్రీ కాదు, ఒక ఫ్లవర్ వాజ్ లాగా వచ్చి అక్కడక్కడ చూడండి చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. దగ్గరికి చూపించరా, బాగా దగ్గరికి చూపించు. ఇవి వచ్చేసి మనకు జెరీ బూటీస్ అనమాట, జెరీ థ్రెడ్ అనమాట. ఇదంతా కూడా చాలా బాగుందండి ఈ ఫ్లవర్స్ అన్నవి. ఇందులో వచ్చేసి కలర్స్ 3 ఉన్నాయి. ఒక్కొక్క బ్లౌజ్ వచ్చేసి మీకు 850 రూపీస్ పడుతుందండి. మీకు కావాలి అన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. అందులో ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. బ్లూ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ ఇచ్చిన నంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు నచ్చిన బ్లౌజ్ పంపిస్తాను.